చావడి ఉత్సవం అన్నా పల్లకీ సేవ అన్నా ఒక్కటే. 1909వ సంవత్సరంలో షిరిడీలో పెద్ద వర్షం వచ్చింది. మసీద్ అంతా తడిసిపోయింది. అక్కడ భక్తులు కూర్చోవడానికి కూడా వీలు లేకుండా పోయింది. అప్పుడు రాధాకృష్ణమాయి నారాయణ తేలి అనే భక్తుడిని పిలిచి, నీవు మనసులో ప్రార్థించుకొని బాబా దగ్గరకు వెళ్ళి అమాంతం బాబాను పైకి ఎత్తి చావడికి పరిగెత్తు అన్నది. నారాయణ తేలి బాబా వారిని మనసులో ప్రార్థించి అమాంతం బాబా వారిని పైకి లేపి చావడికి పరిగెత్తాడు. చావడికి తీసుకువెళ్ళి బాబాను కూర్చోబెట్టాడు. అప్పటి నుండి బాబా రోజు మార్చి రోజు చావడిలో నిద్రించేవారు. మసీదు నుండి చావడికి మహల్సాపతి, తాత్యాకోతే పాటిల్ వంటి కొద్ది మంది మాత్రమే బాబా వెంట వెళ్ళేవారు. చావడిలో బాబాతో పాటుగా మహల్సాపతి మరియు కొందరు భక్తులు అక్కడే నిద్రించేవారు. మసీదు నుండి చావడి మధ్య అంతరం చాలా స్వల్పమైనప్పటికీ చిమ్మ చీకటి అలుముకొని ఉండడం వలన లాంతర వెలుతురులో భక్తులు బాబాను చావడికి తీసుకువెళ్ళేవారు. బాబా వంటి సద్గురు సామ్రాట్ అలా కొద్ది మంది భక్తులతో కలిసి లాంతరు వెలుగులో వెళ్ళడం రాధాకృష్ణ ఈ మనసుకు కొంచెం కష్టంగా ఉండేది. కోవెల నుండి మూల విరాట్టు కదిలితే బాజా భజంత్రీలతో ఉత్సవ సహితంగా తీసుకువెళ్ళడం హిందూ ధార్మిక సాంప్రదాయం. సరిగ్గా అలానే sai భగవంతుడు తమ నివాసమైన మసీదు నుండి చావడికి నిద్రించేందుకై వెళ్ళే ప్రక్రియను ఒక వైభవోపేతమైన శోభాయాత్రగా జరపాలనేది రాధాకృష్ణ ఈ అభిమతం. ఆ విషయాన్నే ఆమె తాత్యాకోతే పాటిల్ వంటి కొందరు తనకు అనుకూలురైన భక్తులతో ప్రస్తావించేది. చాలామంది భక్తులు ఆమె అభిప్రాయంతో ఏకీభవించడంతో తాత్యా పాటిల్ వంటి భక్తుల ద్వారా బాబా వద్ద నుండి అనుమతి పొంది ఆయి చావడి ఉత్సవానికి రూపకల్పన చేసింది. చావడి ఉత్సవ సందర్భంగా జరిగే శోభయాత్రకు హంగులుగా పల్లకి, రథం, శ్యామసుందర్ గుర్రం, పూలను వెదజల్లే ఫిరంగి లాంటి యంత్రం, ఛత్ర చామర్లు, నెమలి పింఛ వింజామర్లు, చావడిని అలంకరించడానికి అవసరమైన అందమైన వేలాడే గాజు కుండీలు, మసీదు నుండి చావడి వరకు రంగు రంగుల కాగితాలతో తోరణాలు, దారికి ఇరువైపులా దివిటీలు, వెలుగు పూలను విరజిమ్మే మతాబులు వంటి వాటిని చేర్చి చావడి ఉత్సవాన్ని కడు రమణీయమైన దృశ్య కావ్యంగా ఆవిష్కృతం చేసింది రాధాకృష్ణమాయి. బాబా చావడికి చేరుకున్నాక పండరీపురంలో మాదిరిగానే పవళింపు సేవ అయిన శేష్ ఆరతిని ఇచ్చే సాంప్రదాయాన్ని రాధాకృష్ణాయి నెలకొల్పింది. తద్వారా ఈనాడు sai భక్తులందరూ జీవితంలో ఒక్కసారైనా వీక్షించాలని ఆశించే సమాధి మందిరంలోని కాకడహారతి మరియు సేజహారతి వంటివి రాధాకృష్ణ ఆయి చేతుల ద్వారా ప్రారంభించబడినవే. అంతేకాదు, ఉత్సవ సందర్భంగానే చోప్దార్ ద్వారా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అనే లాల్కరీతో, లాల్కరీ అంటే గట్టిగా ఉచ్చారణని, జయ జయ ధ్వానాలు చేసే ప్రక్రియను రాధాకృష్ణ ఆయి ప్రవేశపెట్టింది. నేటికి కూడా సాయిబాబా మందిరంలో చోప్దారులే ఆరతి తరువాత మరియు చావడి ఉత్సవ సందర్భంగా లాల్కరీ చేస్తారు. ఆ విధంగా నేడు sai భక్తులందరూ ఎంతో భక్తి భావంతో, తన్మయత్వంతో, మైమర్చిన ఆనందంతో సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అనే లాల్కరీ జయ జయకారం. లాల్కరీ అంటే జయ జయకారం. నాడు రాధాకృష్ణ ఆయి మస్తిష్కంలో పురుడు పోసుకున్నదే. ఒక విధంగా బాబా పట్ల ఆయి సహృదయంలో నెలకొన్న భావాన్ని సహచర భక్తుల హృదయంలో కూడా నెలకొల్పి ఆ భావాన్ని హృదయ లోతుల నుండి పెళ్ళుబికించి వారి ముఖతః సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై అని జయ జయ ధ్వానాలు చేయించింది. తద్వారా బాబా యొక్క సహజ స్థితిని సహచర భక్తులకు తెలియచేసింది. ఇక్కడ గమనించవలసిన అద్భుతమైన విషయం ఏమిటంటే, చుట్టూ ఇంతటి వైభవం చేసుకుంటున్నప్పటికీ బాబా ఆ వైభవం పట్ల అత్యంత అలిప్తులై ఉండేవారు. ఎటువంటి హంగు ఆర్భాటం ఆయనను స్పృశించలేకపోయింది. చావడి ఉత్సవం కోసమై పల్లకి ఏర్పాటు అయినప్పటికీ బాబా ఏనాడు ఆ పల్లకీలో ఎక్కలేదు. కనీసం ఆ పల్లకి వైపు కన్నెత్తి చూడలేదు. ఆ పల్లకీలో బాబాను కూర్చోబెట్టి చావడి వరకు మోసుకుపోవాలని భక్తులు ఎంత ప్రయత్నించినా ప్రార్థించినా సఫలం చెందలేదు. పల్లకీ ఉత్సవ సందర్భానికై బాబా కోసం ప్రత్యేకంగా పాదరక్షకులను చేయించినా బాబా ఏనాడు పాదరక్షలను ధరించలేదు.
కేవలం బాబా చరణాలకు తాకించి ఆ పాదరక్షలనే చావడి ఉత్సవ శోభాయాత్రలో పల్లకీలో పెట్టుకొని తీసుకువెళ్ళేవారు. షడ్రుచులతో కూడిన నైవేద్యాలను భక్తులు సమర్పించిన బాబా వాటన్నిటినీ భక్తులకు పంచివేసి బాబా మాత్రం తమ భిక్షాన్న భోజనాన్ని భుజించేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే మొదలు నుండి చివరి వరకు బాబా యొక్క ఆదర్శ విరాగి జీవన విధానంలో ఎటువంటి మార్పు లేదు. అన్ని ప్రాపంచిక సుఖాలకు, ఇంకా చెప్పాలంటే అన్ని ద్వంద్వాలకు అతీతులై సదా అన్ని ఆనందాలకు పరమైన పరమానంద డోలికలలో ఊయలూగుతూ తన సహజ స్థితి అయిన శుద్ధ చైతన్యావస్థలో సదా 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 ఓలలాడేవారు. ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటే, బాబా కోసమై ఇంతటి వైభవాన్ని రాధాకృష్ణాయి ఏర్పాటు చేసిన విరాగిణి అయిన ఆయి యొక్క జీవన విధానంలో కూడా ఎటువంటి మార్పు లేదు. బాబా కోసం ఎన్నో నైవేద్యాలు తన స్వహస్తాలతో తయారు చేసినా తాను మాత్రం బాబా పంపిన భాకరీలను మాత్రమే భుజించింది. బాబా చరణ తీర్థంతోనే దాహార్తిని తీర్చుకుంది. ఆయి ఆహారంలో ఆహార్యంలో ఎటువంటి మార్పు లేదు. తద్వారా ఆయి యొక్క నిస్వార్థ సేవా తత్పరత మనకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. బాబా వైభవాన్ని ఇనుమడింప చేయడానికి తన శక్తి మేరకు సర్వ సదుపాయాలను సమకూర్చింది. కానీ బాబా వాటిని ఎన్నడూ లక్ష్య పెట్టలేదు. ఏ ఒక్క సదుపాయం కూడా కనీసం ఆయనను స్పృశించలేకపోయింది. అలాగే ఆయి కూడా తాను బాబా కోసం ఏర్పాటు చేసిన సదుపాయాలను తాను బాబాకు సమర్పిత భక్తురాలిని కనుక, తన వలనే అన్ని ఏర్పాట్లు జరిగాయి కనుక తనకు అన్ని విధాల హక్కు ఉంటుందనే ఉద్దేశంతో ఎన్నడూ ఆ సదుపాయాలను ఉపభోగించలేదు. గురువు ఎలా ఉండాలంటే శిష్యుడు నుండి ఏమీ తీసుకోకూడదు. శిష్యుడు ఎలా ఉండాలంటే గురువు కోసం సర్వం సమర్పించాలి అని కబీరు చెప్పిన ఆదర్శమైన గురు శిష్యుల విలువల అద్భుత రీతిలో సాయిబాబా మరియు రాధాకృష్ణ ఈ విషయంలో ద్యోతికమవుతాయి.
గురు పూర్ణిమ 1909వ సంవత్సరంలో గురు పూర్ణిమ నాడు మొట్టమొదటిసారిగా బాబా తమ భక్తులకు విధిపూర్వకంగా గురు పూజ చేసుకునే భాగ్యం శ్రీ తాత్యా సాహెబ్ నోల్కర్కు దక్కింది. ఆ రోజు ఉదయం నిద్ర లేవగానే శ్రీ నోల్కర్కు ఆ రోజు గురు పూర్ణిమ అనే విషయం గుర్తుకు వచ్చి తొందరగా స్నానాదులు ముగించుకొని తన తండ్రి గారితో కలిసి మసీదుకు వచ్చి శ్రద్ధాభక్తులతో బాబాకు శాస్త్రోక్తంగా గురు పూజ చేసుకున్నారు. తన పూజలో భాగంగా బాబాకు దక్షిణ సమర్పించగా బాబా ఆ దక్షిణనంతా తిరిగి ఇచ్చేశారు. ఆ తరువాత బాబా పూజ మరియు ఆరతి కోసం త్వరగా రమ్మని రాధాకృష్ణ ఆయికి దాదా కేల్కర్కు సందేశం పంపించారు. దాదా కేల్కర్ వెనువెంటనే వచ్చి బాబాకు గురు పూజ చేసుకున్నాడు. తరువాత ఆయి సర్వ పూజా సామాగ్రితో సహా వచ్చి మసీదు పక్కన చాటుగా నిలబడి ఆయి నివాసంలో బస చేసి ఉన్న జహగీర్దార్ అని పిలువబడే ఒక భక్తుని చేత బాబాకు తన తరపున గురు పూజ చేయించింది. ఆయి పూజను శ్రీ sai స్వీకరించి తమ ఆశీర్వాద చిహ్నంగా 1 రూపాయి నాణ్యాన్ని ఆయికి పంపించారు. ఆ తరువాత సంవత్సరం నుండి ఆయి ప్రతి గురు పూర్ణిమ నాడు సహచర భక్తులచే వైభవోపేతంగా విధిపూర్వకంగా బాబాకు గురు పూజ చేసే సంప్రదాయాన్ని నెలకొల్పింది. ఆ విధంగా షిరిడీలో ప్రతి గురు పూర్ణిమ నాడు వైభవోపేతంగా ప్రారంభమైన గురు పూజోత్సవాలు నేటికి అప్రతిహతంగా అసంఖ్యాక భక్తుల ద్వారా జరుగుతూనే ఉన్నాయి. తద్వారా ఆయి గురించిన మధుర జ్ఞాపకాలను అందిస్తూనే ఉన్నాయి.